హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి ఇప్పుడు mixer గ్రైండర్ అయితే తీసుకున్నానండి. ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇది ఎంత పడింది, ఏంటి, దీని తాలూకా అంటే ఎలా ఉన్నాయి అని అయితే ఇప్పుడు విప్పి చూపిస్తాను. అయితే దీని రేటు వచ్చేసి నాకు రెండు వేల ఆరు వందలు అయితే పడింది. అయితే మనకు ఉండేటువంటి పాత మిక్సీ అనేది ఇచ్చేసి కొత్త మిక్సీ తీసుకోవాలనుకుంటే పాత మిక్సీ ఒక రేటు వేస్తారు, కొత్త మిక్సీ ఒక రేటు వేస్తారండి. ఇది వచ్చేసి మాకు టూ హండ్రెడ్ అయితే పాత మిక్సీ పడింది. అంతకు మించి ఏం లేదు, ఎందుకంటే మొత్తం పోయింది మిక్సీ మొత్తం. అంటే లోన కాలిపోయింది, వైర్ గట్టను కాలిపోవడంతో అమ్మేసాము. అమ్మేసి దాని బదులు కొత్తది తీసుకున్నాము. చూడండి చాలా బాగుంది. అంటే ముందు నేను వాడేది ఏంటంటే ప్రీతి కంపెనీ, అది కూడా బాగానే ఉంది. అది సెవెన్ ఇయర్స్ నాకు వారంటీ, అంటే సెవెన్ ఇయర్స్ వచ్చింది నాకు బాగాను. అంటే నేను నాకు పెళ్ళయ్యేటప్పుడు అమ్మ నాకు mixer గ్రైండర్ అనేది కొన్నది. రిపేర్ ఒక టూ త్రీ టైమ్స్ వచ్చినా నాకు మ్యారేజ్ అయ్యి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అయితే అవుతుంది. సెవెన్ ఇయర్స్ కూడా మిక్సీ అనేది చాలా బాగా పనికొచ్చింది, చాలా బాగా యూజ్ చేశాను. ఇప్పుడైతే ఇది తీసుకున్నాను. చూడండి, ఇది జ్యూసర్ అండ్ జ్యూసరు. చా అంటే నాకు ఏ మిక్సీలకు కూడా జ్యూ అంటే జ్యూసు ఇదే అది ఇవ్వలేదు, అలాంటిది బాగుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఆల్రెడీ అక్కడే ట్రయల్ వేసి చూసాము, అంటే ఆ మిక్సీ రన్ అవుతుందా లేదనేసి. టూ ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చాడు. అయితే మూడు జార్లు అయితే ఇచ్చాడు, చిన్నవి పెద్దవి. ఇంకా మూడు జార్లు చాలా చాలా బాగున్నాయి. అంటే ఇందులో ప్రీతి ఉంది, బటర్ఫ్లై ఉంది, ఇంకా చాలా కంపెనీస్ అయితే ఉన్నాయండి. ఈ ప్రీతి బటర్ఫ్లై కంపెనీలు ఏంటంటే కంపెనీ ఏదైనా రిపేర్ వస్తే కంపెనీ వాడు వచ్చి రిపేర్ చేస్తాడంట. అంటే వాళ్ళు ఏమన్నారంటే ఈ కంపెనీ మేమే రిపేర్ చేస్తామమ్మా, మా దగ్గర మీరు పట్టుకొచ్చినట్టయితే అని చెప్పారు. సో మనకి ఏది అవైలబుల్గా ఉంటే అదే కదా చూసుకుంటాము, అందుకనే పోయినా సరే వాళ్ళ కాడే వెళ్ళి మనం బాగు చేసుకోవచ్చని అందుకోసమని టూ ఇయర్స్ వారంటీతో తీసుకున్నాను. అయితే నాకు రెండు వేల మూడు వందలు అయితే తీసుకున్నారు.
ఈరోజు
మిక్సీ ఓపెనింగ్ అనేది చేశానండి చట్నీ కోసం, ఎందుకంటే బాగా పిల్లలకి టిఫిన్లు అలవాటు కదా, టిఫిన్స్ కోసమని చాలా ఇబ్బంది అయిపోతుందని మిక్సీ అయితే తీసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.